పండిట్ దీన్ దయాల్ ఉపాధ్యాయ్ జయంతి సందర్భంగా పుష్పాంజలి అర్పించిన బిజెపి నాయకులు. పండిట్ దీన్ దయాల్ ఉపాధ్యాయ్ గారి జయంతి సందర్భంగా నేడు కళ్యాణదుర్గం పట్టణంలోని స్థానిక సప్తగిరి లాడ్జీ నందు బిజెపి నాయకుల ఆధ్వర్యంలో దీన్ దయాల్ చిత్రపటానికి పుష్పాంజలి అర్పించిన బిజెపి నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశానికి, పేదలకు సేవ చేయడానికి ఆయన జీవితాన్ని అంకితం చేశారు. దీన్ దయాళ్ గారి అంత్యోదయ భావనకు బీజేపీ కట్టుబడి ఉంది అని, ఒక రాజకీయ నిర్వాహకులుగా పండిట్ దీన్ దయాళ్ గారి ఆశయాలను కొనసాగించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కళ్యాణదుర్గం బిజెపి అసెంబ్లీ కన్వీనర్ ముప్పూరి దేవరాజు, జిల్లా ఉపాధ్యక్షులు మల్లారెడ్డి, పట్టణ అధ్యక్షులు రామకృష్ణ, సీనియర్ నాయకులు చెక్కా సుబ్రహ్మణ్యం, బిజెపి నాయకులు సునీల్, వసంత్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జయంతి సందర్భంగా కళ్యాణదుర్గం పట్టణంలో వారి యొక్క జయంతి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి భారతీయ జనతా పార్టీకి ఫస్ట్ ముందుగా జనసంఘకు, తర్వాత భారతీయ జనతా పార్టీకి ఎనలేని సేవలు అందించినటువంటి ఒక మహనీయుడు, గొప్ప ఆదర్శవంతుడు దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు. ప్రతి ఒక్క కార్యకర్తకి ఆయన యొక్క అడుగుజాడల్లో నడుచుకోవాలని తెలియజేస్తున్నాం. అదేవిధంగా వారి యొక్క సిద్ధాంతాలను ప్రతి ఒక్కరూ పాటిస్తూ పార్టీని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా అందరికీ మనవి చేస్తున్నాం. జై హింద్.
భారత్ మాతాకి జై. ఈరోజు పండిట్ దీన్ దయాళ్ జయంతి సందర్భంగా కళ్యాణదుర్గం పట్టణంలో ఆయన జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు జనసంఘ్ పార్టీ అధ్యక్షులుగా, భారతీయ జనతా పార్టీ అధ్యక్షులుగా అనేక సేవలు అందించి ఏకాత్మత మానవతావాద సిద్ధాంతాన్ని రక్షించి చిట్ట చివరి వ్యక్తికి సంక్షేమ ఫలాలు అందించాలనే ధ్యేయంతో ఆయన పనిచేసినారు. ఆయన ఆశయం నెరవేరాలని ఆయన అడుగుజాడల్లో భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రయాణం చేస్తూ ఆయన ఆశయాలను నెరవేర్చే దిశగా ప్రతి ఒక్క కార్యకర్త కృషి చేయాలని తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్.
భారత్ మాతాకి జై. ఈరోజు స్వర్గీయ పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ దినోత్సవాన్ని మనం ఈరోజు జరుపుకుంటున్నాము. ఏదైతే ఏకాత్మత సిద్ధాంతాన్ని, ఏకాత్మత అంత్యోదయ సిద్ధాంతాన్ని ప్రతిపాదించినటువంటి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు భారతదేశానికి ఒకే ఎన్నిక, ఒకే దేశము, ఒకే నాయకత్వం భాగంగా మన దేశాన్ని నిర్మించాలని ఆకాంక్షించారు. అదే బాటలోనే నేడున్నటువంటి మన ప్రియతమ భారత ప్రధానమంత్రి ఆయన ఏదైతే కలలు కన్నారో ఆ కలలను సాకారం చేసే దిశలో మన ప్రియతమ ప్రధానమంత్రి గారు కృషి చేస్తున్నారు. ఆ యొక్క ఆశయాలను నెరవేర్చడానికి మన భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ నడుం బిగించి ఆ దిశలో ప్రయాణం చేస్తారని ఇందు మూలంగా నేను కోరుకుంటూ ఇంతటితో నా వాణిని ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.